అద్భుతమైన అమృతాలయ నగరం ఆకాశంలో తేలియాడుతూ ప్రకాశిస్తుంది. బంగారు గోపురాలు, గగనచుంబి మందిరాలు మరియు పద్మాకార ఫౌంటైన్లు నగరానికి మహిమను జోడిస్తాయి. లేత గోల్డ్ కాంతిలో ఆకాశం మెరిసిపోతుండగా అక్కడి ప్రజలు ఆనందంగా పండుగ జరుపుకుంటున్నారు. దూరంలో నడుస్తున్న విస్మయ, ధైర్యవంతమైన యోధరాజకుమారి, నగరం నడిబొడ్డున ఉన్న మహారాజు మహావేదికకు చేరుకుంటుంది. విస్మయ రాజమందిరంలో ఉన్నప్పుడు దివ్యకాంతితో నిండిన సరస్సు ముందుకు వస్తుంది. ఆ సరస్సులో నుండి దేవి ఆర్యవాణి అవతరిస్తుంది. ఆమె నక్షత్రాల కిరీటం ధరించి చల్లని కాంతితో మెరిసిపోతూ విస్మయకు సూచనలు ఇస్తుంది. నీవు ధైర్యంతో ముందుకు సాగాలి అని ఆమె చెప్పడం వినిపిస్తుంది. విస్మయ మరియు వీర్యన్ మహాశక్తివంతమైన శివద్రుమ అరణ్యంలో ప్రవేశిస్తారు. ఆ అరణ్యం చీకటితో నిండినప్పటికీ వృక్షాల ఆకులు నీలం, పర్పుల్ మరియు పసుపు రంగులతో వెలిగిపోతున్నాయి. ప్రతి అడుగు గొప్ప రహస్యాన్ని ప్రకటిస్తున్నట్లుగా అనిపిస్తోంది. విస్మయ అరణ్యంలో ఒక మాయా అద్దాల గదిలో ప్రవేశిస్తుంది. గదిలోని ప్రతి అద్దం ఆమె భిన్న రూపాలను చూపుతుంది, కొందంటే భయంతో, మరికొందంటే ధైర్యంతో. ఈ అద్దాల మధ్య విస్మయ తన నిజ స్వరూపాన్ని కనుగొంటూ ధైర్యంగా నిలుస్తుంది. అరణ్యంలో దారితీస్తూ వారు ఒక మహా సరస్సు వద్ద చేరతారు. అక్కడ అనంతవర్ణ పద్మం బహువర్ణ కాంతులతో వికసిస్తుంది. ఆ పద్మం ఆకాశమంత ఎత్తైనదిగా కనిపిస్తుంది. దాని కాంతి అరణ్యమంతా పరచుకుంటుంది. విస్మయ మరియు వీర్యన్ ఆ సరస్సు వద్ద చీకటి శక్తులపై యుద్ధం చేయడానికి సిద్ధమవుతారు. వీరి ఆయుధాలు కాంతితో మెరిసిపోతూ శత్రువులను ఓడిస్తాయి. ఆ క్షణం దివ్య శక్తుల విజయం అర్థమవుతుంది. వీరిరువురు అమృతాలయకు తిరిగి వచ్చి మహా విజయాన్ని ప్రకటిస్తారు. ప్రజలు ఉత్సాహంగా వీరిని ఆహ్వానించి అమృతాలయ నగరం పండుగ వాతావరణంతో నిండిపోతుంది.